తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నైవేద్య విరామ సమయంలో తిరుపతి నూతన కలెక్టర్ వెంకటేశ్వర్లు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు.
దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను నూతనంగా తిరుపతి జిల్లాకి కలెక్టర్గా రావడం జరిగింది. బాధ్యతలు కూడా స్వీకరించడం జరిగింది. స్వామివారి సన్నిధిలో దర్శనం కూడా చాలా మంచిగా ఈరోజు కుటుంబ సమేతంగా చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా తిరుపతి కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా 2 సంవత్సరాల క్రితం మనకి తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి అనేక ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని ప్రభుత్వ ఆదేశాల మేరకు సమర్థవంతంగా చేస్తానని, అదేవిధంగా తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ఏదైనా ముందు బాధ్యత కింద పేద ప్రజలకు, అదేవిధంగా రైతులకు, మహిళలకు, వృద్ధులకు ప్రభుత్వ పథకాలు, అదేవిధంగా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి పథకాలన్నీ అందరికీ సమతూలంగా అందజేస్తానని ఈరోజు ఇక్కడి నుంచి మీ అందరి ద్వారా అందరి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రజాప్రతినిధులందరితో కూడా సమేతంగా మంచిగా వాళ్ళందరి సమస్యలు కూడా వాళ్ళకి ప్రభుత్వ ఆదేశాల మేరకు కూడా వాళ్ళందరితో కలిసి ఈ జిల్లాని అభివృద్ధి పదంలో నడిపిస్తానని కోరుకుంటున్నాను.